వెల్కమ్ టు మై న్యూస్ ఛానల్ ముందుగా హెడ్లైన్స్ కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ప్రభుత్వ బాలికల కళాశాలలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆదోని అనే కార్యక్రమంలో గుడిసె కృష్ణమ్మక్క సేవ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి మరియు ఆదోని మాజీ టిడిపి ఇన్ఛార్జ్ శ్రీమతి గుడిసె ఆది కృష్ణమ్మ పాల్గొనడం జరిగింది చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది వచ్చి చూసిన తర్వాత ఇక్కడ బోర్ చెడిపోవడం ఆ బోర్ చెడిపోవడం వల్ల చాలా ఇబ్బంది ఎక్స్పెషల్లీ అమ్మాయిలకు వాష్రూమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పి కమిషనర్ గారు కూడా మాట్లాడు ఆ దాంట్లో భాగంగా ఇక్కడ వెనక వెనకాల వచ్చి చూస్తే ఎంత దారుణంగా ఉంది అంటే మొత్తం సాగిన బాటిల్స్ కానీ తర్వాత అన్ని రకాలుగా డైపర్స్ తో సహా అన్ని రకాలవి ఇక్కడ పడేస్తున్నారు పడేయడం వలన చాలా స్మెల్ వస్తుంది ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ఆయమ్మలు నేను అడిగిన క్లీన్ పెట్టుకోవచ్చున్నదమ్మా అంటే అమ్మ మేము చేసి చేసి మాకే స్కిన్ అలర్జీలు వస్తున్నాయి చాలా ఇబ్బంది పడుతున్నాము అన్న అప్పుడు ప్రిన్సిపల్ సార్ ఇక్కడ స్టాఫ్ వాళ్ళందరితో మాట్లాడితే అమ్మ ఈ దసరా సెలవులు వచ్చిన వెంటనే మేము గడ్డి మందు వేస్తాము అట్లీస్ట్ అప్పుడైనా తిరిగిదవుతుంది అన్న ఇంకా ఇది చేయకూడదనే ఉద్దేశంతోనే ఇక్కడ మేము ప్రిన్సిపల్ సార్తో మీతో మాట్లాడి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది కానీ నిజంగా నేను ఆదోని పట్టణంలో ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను ఇక్కడ చదివేది మన ఆదోని పట్టణం ఒకటే కాదు దాదాపు చాలా మండలాల నుంచి అమ్మాయిలు ఇక్కడికి వస్తున్నారు లో ఉన్నారు బై బస్ ద్వారా కూడా వచ్చి చదువుకుంటున్నారు ఈ రోజు అమ్మాయిలు మేము క్లాస్ రూమ్ లోకి వెళ్ళినప్పుడు కిటికీలు ఎందుకు తెచ్చుకున్నారు చల్ల గాలి వస్తుంది కదా అంటే మేడం కిటికీలు ఓపెన్ చేస్తే కంపు వాసన వస్తుంది అందుకనే మేము కిటికీలు క్లోజ్ చేసుకుంటున్నామని కూడా చెప్పడం జరిగింది ఒక్కసారి ఓపెన్ చేస్తే నిజంగా గాలితో పాటు కంపు కూడా వస్తుంది అంటే అమ్మాయిలు అక్కడ క్లాస్ రూమ్ లో కూర్చోని చదువుకోలేకపోతున్నారు ఎక్కువ వాయిస్ వస్తుందని అన్ని రకాలుగా ఇబ్బంది ఉందని చెప్పి అంటున్నారు సరే మనవంతగా క్లీన్ చేద్దామని చెప్పి చెప్పు వచ్చాము మేము కానీ ప్రజలకు ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ కూడా నేను వాళ్ళకు నమస్కరించి తెలియజేసుకుంటున్నాను అమ్మ దయచేసి ఎవరు కూడా చెత్తని ఈ కాంపౌండ్ వాళ్ళు యువతలకి వెయ్యొద్దండి ఎందుకంటే ఇప్పుడు డస్ట్బిన్స్ ఇచ్చారు మీరు డస్ట్బిన్లో చేసి అక్కడ ఇంటి దగ్గర పెడితే చెత్త వాళ్ళు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు కాబట్టి ఇది గర్ల్స్ కాలేజ్ అనేది ఒక పవిత్రమైన దేవాలయంతో సమానం కాబట్టి ఇక్కడ మీరు ఎవరు కూడా చెత్త వేయొద్దని చెప్పి నేను సదూరంగా మన ఇక్కడ ఉండే వాళ్ళకు అందరికీ తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ ఇంకొక సమస్య ప్రధానంగా తీసుకొచ్చారు మీరు కూడా చూసుకుంటారు చాలామంది ఆ వాళ్ళు డ్రైనేజీని ఇక్కడే వదలడం జరిగింది అది మేము మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము తర్వాత వాళ్ళు మేము మాట్లాడతాము వాళ్ళతో అని చెప్పి చెప్పారు కాబట్టి స్వచ్ఛ భారత్ టీం మా బిన్సమ్మక సైన్యం టీము ఎక్కడ గలీజ్ ఉందో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో అనేకమైన ఆ పట్టణంలో కానీ ఆ మిగతా వాళ్ళ చోట్ల కానీ అనేకమైన వాళ్ళతో పాటు చేస్తారు బట్ చేసిపోయిన తర్వాత మళ్ళీ అలాగే గలీజ్ పెట్టకుండా మేము ఏమనుకున్నామంటే సార్ అంతా కూడా మాట్లాడినట్టు ఈ ఏరియా చాలా బాగుంది పిల్లలందరూ కూడా ఇక్కడ సమాదానం చేస్తూ అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఎలా ఒకసారి చేస్తూ కిచెన్ గార్డెన్ పెట్టుకుంటుంటే బాగుంటుందని చెప్పి నా సలహా ఎందుకంటే ఇక్కడ బాగుంది మంచి ప్లేస్ ఉంది బాగా చేసేసి కొన్ని మొక్కలు కిచెన్ గార్డెన్ సంబంధించినవి ఎందుకు ఇక్కడే వంట చేస్తారు కాబట్టి మధ్యాహ్నం పూట ఆకుకూరలు తర్వాత ఇంకేమైనా కూరగాయలు కూడా పండించుకొని పిల్లలకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణము ఏర్పడడానికి బాగుంటుందని చెప్పి నేను ప్రిన్సిపల్ సార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళు మేము ట్రై చేస్తామమ్మా అని అన్నారు ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లో ఉన్న కిచెన్ గార్డెన్ ప్లాన్ చేస్తారు కొద్దిగా స్థలం ఉన్నా కూడా కిచెన్ గార్డెన్ కావాల్సినవన్నీ కూడా చేస్తారు ఇక్కడ చాలా ప్లేస్ ఉంది సుమారుగా అప్పటి నుంచి ఇక్కడ వరకు ఉంది కాబట్టి కిచెన్ గార్డెన్ ప్లాన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను యాక్చువల్గా స్టూడెంట్స్ కూడా వస్తామన్నారు కానీ మేమే వద్దు చదువుకు ఇబ్బంది అయితే గర్ల్స్ కాలేజ్